మంచి గంధం మాల వల్లనే, మల్లె
మల్లె పూల హారమల్లనే,
మల్లె పూల హారమల్లనే, నీకు మంచి గంధం పూల నొల్లనే, మల్లె పూల హారమొల్లనే.
చక్కంగా నాతోను సరసంబులేలానే,
చక్కంగా నాతోను సరసంబులేలానే, చక్కంగా నాతోను సరసంబులేలానే, మల్లె పూల హారమొల్లనే, నాకు మంచి గంధం మాల వల్లనే, మల్లె పూల హారమొల్లనే, నాకు మంచి గంధం మాల వల్లనే, మల్లె పూల హారమొల్లనే. ఏ సుగంధి, నీ మల్లెపూలు వద్దు, నీ గంధం వాసనలు వద్దు, వెళ్ళిపోము.
అక్కరతో నీ విందు రావయ్యా, నా పెక్కిల్లు నొక్కగా రావయ్యా, అక్కరతో నీ విందు రావయ్యా. నాదు చెక్కిల్లు నొక్కగా రావయ్యా, అక్కరతో నీ విందు రావయ్యా. కుదురుగా నా ఎదపైన ఎద చేర్చుము శ్రీరామ, కుదురుగా నా ఎదపై నీ ఎద చేర్చుము శ్రీరామ. కుస్సి కుస్సి రామ. సేవగా ఏమి నీ చూసి ఆహా రాముని ధ్యానములో మహిమంది నిన్ను ముట్టుకుని కదా. చీ చీ దుర్మార్గుడా, నీ
అక్కరకు వచ్చు వాడకాను, అక్కరకు వచ్చు వాడగాను, నేను చెక్కిల్లు నొక్కు వాడగాను, అక్కరకు వచ్చు
వాడగాను, చెక్కిల్లు నొక్కు వాడగాను, అక్కరకు వచ్చు వాడగాను,
నీకు చెక్కిల్లు నొక్కు వాడగాను, అక్కరకు వచ్చు వాడగాను, నీకు
పక్కువలో నాకు మనిగారు,
అక్కరకు వచ్చువాడగాను.
మక్కువతో నాకు ఈ మర్యాదలెందుకు,
మక్కువతో నాకు నా మర్యాదలెందుకు?
మక్కువతో నాకు ఈ మర్యాదలెందుకు,
మక్కువతో నాకు నా మర్యాదలెందుకు?
చక్కగాను వెళ్ళి పొమ్ము మర్యాదగ నీ వించెడు రాఘవయో రాఘవా.
నీవు చెక్కిలో నొక్కువాడగాను, అక్కరకు వచ్చువాడగాను.
నీదు చెక్కిళ్ళు నొక్కువాడతాను, అక్కరకు వచ్చు వాడగాను నేను.
నేను చెక్కిళ్ళు నొక్కువాడగాను, అక్కరకు వచ్చువాడగాను.
హే సుగంధి, నేను నీకు అక్కరకు వచ్చేవాడను కాను గాని నువ్వు చక్కగా వెళ్ళుము. ఆ లక్ష్మణుడు అక్కడ అందముగానున్నాడు, ఆ చోటికి వెళ్ళుము. రమ్మి సుగంధి, నీ వీపున నేను ఒక వ్రాలు రాసేదను, చక్కగా అక్కడికి వెళ్ళుము.
ఇక్కడ ఫలితమైతే నేను అక్కడికన్నా పోయా పొల్లా.
రాఘవ ఎక్కడ రాసినారు రాఘవ? రాయండి. రాఘవ రాయండి. రాఘవ ఇక్కడ రాస్తారా?
నీ వీపు పైన రాసేదను నేను, ఎక్కడ రాయవాలను కాను.
రాఘవ ఈడ రాయండి. రాఘవ నా పెదలపై రాయండి. రాఘవ ఏడ రాస్తారు రాఘవ? రాఘవ నా నడుపై రాస్తావా?
కాదు, వెలుగు సుగంధి. వినుమా లక్ష్మణ ఇప్పుడు అనుమానము లేక ఆత్మలో చదివియు ఘనమొక్కు చెవులు గోసియు రణము నరికన్ పంపు రమ్యము తోడన్.
రాఘవ దేనితోనే రాసినారు, నా గిలిగింతలు వేయుచున్నాయి కదా.
ఏ సుగంధి, నేను ఆ లక్ష్మణుడు మా తమ్ముడు లక్ష్మణుని దగ్గరికి వెళ్ళు, ఈ వ్రాలు చూపించము, అతను నిన్ను పెళ్లి ఆడాడు.
రాఘవ నేను పోయేదాన్ని కానీ ఒక చిన్న ముద్దాయిని రాదయ్యా, నేను ప్రేమించి దర్శన వారు.
చీచీ సుగంధి, నేను అలాంటి వాడను కాను.
రాఘవ రాఘవ ఒకసారి పోయేదాన్ని, ఒక చిన్న
మా లక్ష్మణుని దగ్గరికి వెళ్ళు, మా తమ్ముడైన లక్ష్మణుని దగ్గరికి వెళ్తే అక్కడ నువ్వు అనుకున్నవి అన్నీ దొరుకుతవి.
అప్పుడు ఆ యొక్క లక్ష్మణుడు
నేను లంకాపురం యొక్క రావణాసురుని యొక్క చెల్లెలను నేను అందగత్తెను. ఎందుకంటే నేను ఏ రూపంలో కావాలన్నా కూడా నేను మారి అతని దగ్గర పోయి అతని నచ్చినట్టుగా అతని ముందు నాట్యం చేసి అతన్ని నొప్పించగలను.
చేస్తావు కానీ రాముడేమో రాసే కదా.
అతడికి మా తమ్ముడకు లక్ష్మణుడు ఉన్నాడు కాబట్టి ఆనవాలు రాసి ఇచ్చిండు కదా, నా వీపు బంధు రాశా.
ఏడా ఓ ఈ భూమి ఏం రాసిందో ఎరికేనా?
పెళ్లి చేసే పెళ్లి అవుతుంది నాకు.
కాదు కాదు కాదు.
లేదు సేవక, నాకు పెళ్లి అవుతుంది, నాకు పెళ్లి. పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి జయ.
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి జై.
పర్వసించు కార్యమొకటి నిఖిలా జగదీశ్వరి జయ.
నిర్వహించు కార్యములు నిఖిలా జగదీశ్వరి జై.
నిర్వహించు కార్యమొకటి నిఖిలా జగదీశ్వరి జయ.
నిర్వహించు కార్యములు నిఖిలా జగదీశ్వరి జై.
సరుగును లక్ష్మణుని సన్నిధానకి పొడును జయ.
నీ సన్నిధానమున విపుడు.
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి జయ.
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి జై.
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి జయ.
పార్వతి జగదీశ్వరి పాయి మాం శంకరి జై.
ఆహా, ఇతడు లక్షణం ఉన్నట్టున్నాడు. ఇతని రూప లావణ్య సౌందర్యం చూడగా అందముగా కనిపించినాడు. ఇతడు లక్షణమై ఉంటాడు. ఇతనితో ఒకసారి రతి జల్పిత చాలు ఇంద్ర వైభోగములు పొందినటులా. ఇతనితో ఒకసారి రతి జరిపినా ఆ ఇంద్రభోగాలు కలిగితే ఎంత ఆనందంగా ఉంటుందో, మనసుకు అంత ఉల్లాసంగా ఉంటది కదా. సుందరాంగుని ముద్దు లందుతనే చాలు, సుందరాంగుని ముద్దు లందుతనే చాలు, మన్మథ బాణాలు తాకినటులా. ఆహా, ఇతని అందానికి అతనిలో ఒక ముద్దు ఇచ్చినా కూడా ఆ మన్మధుడే బాణాలు వేసినట్టుగా ఉంటాయి కదా చెలి. పట్టమంచము పైన పవలించిన చాలు, పటమంచము పైన పవలించిన చాలు, కొబ్బరి చక్కెర కొరికినడులా. ఆహా, ఈ మనసుకు నచ్చిన అందగాడు మంచము పైన పరుండినా కూడా ఆ కొబ్బరి చక్కెర కొరికితే ఎంత మధురంగా ఉంటుందో. ఈ సుందరాంగి యొక్క రూపం నాకంత మనసులో అందంగా కనిపిస్తున్నది. తన పైన చెమట నాపై వాలిన చాలు, తనపై చెమట నాపై వాలిన చాలు, కాశీ గంగ స్థాన మాడినడులా. ఆ ఆ.
ఈ మనసుకు నచ్చిన ఈ ఇష్టమైన ఈ యొక్క సుందరాయి యొక్క మోహన రూపము అతని యొక్క చెవిట బిందువైన నా పైన వాడిన కార్తీక గంగలో స్నానము చేస్తే ఎంత పుణ్యం వస్తుంది, ఆనందం వస్తుంది అని సంబరపడతారు. ఈ యొక్క మన్మధుని అతనిని చూడగానే నాకు అంత సంతోషం కనిపిస్తున్నది.
ఇక వర్ణించుకుంటూనే ఉంటావా? పొలగాల దగ్గరికి పోతావా?
శరణు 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 లక్షణ నీకు, శరణు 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 లక్షణ నీకు, బరవకాను చేరితిప్పుడు మా శుభాకర స్వామి, బరవకాను చేరితిప్పుడు మా శుభాకర స్వామి, శరణు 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 లక్షణ నీకు. లక్ష్మణ ఇదిగా వందనములు.
నీవు ఇచ్చటికేల వస్తివే బామా, ఎవరి మగువ నీవు ఇచ్చటికేల వస్తివే బామా. ఏ కాంతామణి, నీవెవరు, ఇచ్చటికి ఎందుకు నుంచి వచ్చిన వారో చెప్పు.
మీ అల్లాతో లేను లక్షణ, నిన్ను నన్ను పెళ్ళాడమని లక్షణ, మీ అల్లాతో లేను లక్షణ, నన్ను నిన్ను పెళ్ళాడమని లక్షణ, మీ అల్లాతో లేను లక్షణ. అనువుగా మీ అన్న వాళ్ళు రాసి పంపే, అనువుగా మీ అన్న వాళ్ళు రాసి పంపే, తల్లి తల్లి నన్ను పరిణయమాడు మా మీ అన్నతో. అందాల రాసి నేనుగా నా అందానందము నీవు చూడవా, అందాల రాసి నేనుగా నా అందాచందము నీవు చూడవా, అందాల రాశి నేనుగా.
మంచిగా కట్టుకొచ్చుకుంటా పంచే.
సుందరమైనట్టి నీ ముఖము చూసితే, సుందరమైనట్టి నీ ముఖము చూసితే, నీవు నన్ను పరిణయముడా లక్షణ. చల్లాగా నాతోటి సరసాలు ఆడుమా, చల్లాగా నాతోటి సరసాలు ఆడుమా. నీ అల్లాతో నేను లక్షణ, నన్ను నిన్ను పెళ్ళాడమని లక్షణ, అల్లాలో నేను లక్షణ. లక్ష్మణ, లేడులు ఏమి చేయుచున్నవి? ఆటు చూడుము, ఆ జంట పావురాలు ఏమి చూసాం లక్ష్మణ. ఆహా లక్ష్మణ, ఒకసారి సో లక్ష్మణ నన్ను కౌగిలించుకునుమా.
గట పోయి చూడలే.
లక్ష్మణ, నేను ఎన్ని మార్లు పలికినను నా మాట వినకుంటూ ఉంటుంది కదా.
పైకి వస్తుంది బాగా.
మీ అన్నయ్య ఒక వ్రాలు రాసిండు, దాన్ని చూసైనా.
అంతేనా?
రమ్మి నీవు
ఏమిటి లక్ష్మణ, చూడుమయ్యా, ఎందుకు అలా తిరుగుతున్నావు? మీ అన్నగారు రాసినట్టు వాలు ఉంది చూడవయ్యా, ఇక్కడ చూడుము కనిపిస్తుంది. విరహ బాధ కోర్వలేను వినుము లక్ష్మణ నీవు, విరహ బాధ కోరలేను వినుము లచ్చన నీవు. ఘనముగాను వాలులంత కనుడు రాముడు సుమ్మే. విరహ బాధ కోర్వలేను వినుము లచ్చన స్వామి. స్వామి విరహ బాధకు తాళలేకుంటున్నాడు. ఇట్లా
అనుమానము లేదా ఆత్మల కడించను పూజలు కోసి రణమరించక రమ్యము తోడబంపు. పనతి రైపుడేల నీవు మాయవన్ని వస్తీవే. పనతి రమేల నీవు మాయవన్ని వస్తీవే. కనుడగు మాన్నదాయ ఫలము దూపెదా బామా. కనుడగు మాన్నదాయ ఫలము దూపెదా బామా. పనతి రైపుడేల నీవు మాయవన్ని వస్తీవే. హే కాంతామణి, మా అన్నప్రాసన వారు చూపించదగాక. పెళ్లి పెళ్ళంటావు పెళ్లి అంటాను,
తావు పెళ్లి బాగున్నాదో,
పెళ్లి పెళ్ళంటావు పెళ్లి ఆడేటాను,
పెళ్లి పెళ్ళంటావు పెళ్లి బాగున్నాదా,
పెళ్లి పెళ్ళంటావు పెళ్లి బాగున్నాదా?
పెళ్లి
ముందు ముందుగా నీకు ముక్కు బాగు పెట్టదాను,
ఓ
ముందు ముందుగా నీకు ముక్కు బాగు పెట్టదాను, నాకు నీ పైన కమ్మాలు పెట్టదాను. అత్తగారి సొమ్ములంటే పత్తి పూల సన్నమాయ, అత్తగారి సొమ్ములంటే పత్తి పూల సన్నమాయ, బావగారి సొమ్ములంటే బంతి పూల సన్నమాయ, బావగారి సొమ్ములంటే బంతి పూల సన్నమాయ. కత్తి కోత పిల్లవాడు ఎత్తు గట్టు దొరికనని, కత్తి కోత పిల్లవాడు ఎత్తు గట్టు దొరికనని, అన్న రావణుని కాముక రమ్మాను,
నీ అన్న రావణుని కాము కరమ్మాను,
అన్న రావణుని కాముక రమ్మాను,
నీ అన్న రావణుని కాము కరమ్మాను,
కాముక రమ్మాను కట్నాలే తెమ్మాను,
కాము కరమ్మాను కట్నాలే తెమ్మాను,
కాముక రమ్మాను కట్నాలే తెమ్మాను,
కాము కరమ్మాను కట్నాలే తెమ్మాను,
నీ వదిన మంగోరు తప్పక రమ్మాను,
నీ వదిలే మండోదరు తప్పక రమ్మాను,
తప్పక రమ్మాను సీరాలే తెమ్మాను,
తప్పక రమ్మాను తీరేలే తెమ్మాను,
తప్పక రమ్మాను సీరాలే తెమ్మాను,
తప్పక రమ్మాను తీరాలే తెమ్మాను,
సీరాలే తెమ్మాను సారాలే తెమ్మాను,
తీరాలే తెమ్మాను సారాలే తెమ్మాను,
సీరాలే తెమ్మాను సారాలే తెమ్మాను.
తీరాలే తెమ్మాను సారాలే తెమ్మాను.
పెళ్లి పెళ్ళంటావు పెళ్లి బాగున్నాదా,
పెళ్లి పెళ్ళంటావు పెళ్లి బాగున్నారా,
పెళ్లి పెళ్ళంటావు పెళ్లి బాగున్నాదా,
పెళ్లి పెళ్ళంటావు పెళ్లి బాగున్నారా,
మీకు ముక్కు బాబు పెట్టినాను.
పెట్టినారు.
హే కాంతామణి, నీకు దిక్కు ఎవరుండరో వారితో చెప్పుకోకు.
కోరి రామ లక్ష్మణులారా, మా అన్నయ్యకు రావణ సూర్యుతో అని చెప్పి మీ మదమును వంచనగా చూడుము. నన్ను తక్కువ అంచనా వేసుకున్నావు నీవు.
రాఘవరు.